అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం తేవారం శ్లోకాలలో ప్రస్తావించబడిన అత్యంత ప్రాచీనమైన శైవక్షేత్రాన్ని చూస్తాము. ఆరో శతాబ్దం నుంచి పదకొండవ శతాబ్దాల మధ్యకాలంలో తమిళనాడుకు చెందిన వివిధ కవులచే శివుణ్ణి స్తుతిస్తూ రచించిన శ్లోకాలతో పన్నెండు భాగాలుగా సంకలనం చేసిన గ్రంథాన్ని తిరుమురై అంటారు. ఈ తిరుమురై గ్రంథంలోని మొదటి ఏడు భాగాలను తేవారం అంటారు. ఈ తేవారంలోని శ్లోకాలను తిరు జ్ఞాన సంబంధర్ నాయనారు, అప్పర్ నాయనారు మరియు సుందరమూర్తి నాయనార్లు రచించగా వాటిని సేకరించి తేవారముగా నంబియార్ నంబి క్రోడీకరించారు. ఈ శ్లోకాలలో ప్రస్తావించబడిన రెండు వందల డెబ్బై ఆరు శివక్షేత్రాలని పాడలపెట్ర స్థలాలంటారు. ఈ పాడలపెట్ర స్థలాల గురించి నాయనార్లు స్తుతించేటప్పుడు ఆ శ్లోకాలలో ప్రస్తావించబడిన సమీపములోని ఆలయాలను తేవారం వైపు స్థలాలంటారు. ఈ తేవారం వైపు శివాలయాలు భారతదేశంలో చాలా ప్రాంతాలలో విస్తరించి ఉన్నాయి. ఈ ఆలయాలు కూడా పాడలపెట్ర స్థలాలంత ప్రాచీనమైన శక్తివంతమైన శైవ క్షేత్రాలు. ఈ వీడియోలో మనం రెండు వందల మూడు తేవారం వైపు శైవ క్షేత్రాలలో నలభై ఒకటవ శివక్షేత్రమైన తమిళనాడు రాష్ట్రంలో Ariyalur జిల్లాలోని GOVINDA PUTHUR గ్రామంలో ఉన్న గంగా జడేశ్వర ఆలయాన్ని చూస్తాము. ఈ ఆలయంలోని మహాశివుడిని గంగా జడేశ్వరుడు, విజయనాథుడు అని, పార్వతీమాతను మంగళనాయకి అమ్మవారిని పిలుస్తున్నారు. ఈ ఆలయము కావేరి నది ఉపనదైన కొల్లిడాం నదికి ఉత్తర తీరాన కలదు. అప్పర్ నాయనారు తన పతిగములో ఈ పవిత్ర స్థలాన్ని విజయమంగై అని పిలిచారు. తిరు జ్ఞాన సంబంధర నాయనారు ఈ ఆలయాన్ని సందర్శించడానికి వచ్చినప్పుడు కొల్లిడాం నదికి వరదలు రావడంతో అవతలి ఒడ్డు నుంచి ఈ ఆలయం గురించి తన పతిగములో సంబోధించారు. అందుకే ఈ ఆలయము తేవారం వైపు స్థలంగా గుర్తింపు పొందినది. అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయము చోళరాజు పరాంతక చోళుడి కాలంలో పునర్నిర్మించబడి తర్వాత చోళుల కాలంలో అభివృద్ధి పరచబడినది. చోళులు, పాండ్యులు, విజయనగర రాజుల కాలం నాటి అనేక శాసనాలు ఈ ఆలయ గోడలపైన కలవు.
ఈ ఆలయ స్థానిక స్థల పురాణం ప్రకారము ప్రాచీన కాలములో ఈ ఆలయం ఉన్న ప్రాంతము బిల్వ వృక్షాలు కలిగిన దట్టమైన అటవీ ప్రాంతము. ఈ ఆలయంలోని పవిత్ర శివలింగము ఒక చీమల పుట్టలో లభించింది. ప్రతిరోజు శివలింగంపై కామధేనువు అనే ఆవు పాలు పోసి అభిషేకించేది. గో అనగా ఆవు, పుత్తూరు అనగా పాము పుట్ట. అందుకే ఈ ప్రాంతాన్ని పూర్వము గోపుత్తూరు అని పిలిచేవారు. క్రమేపీ గోపుత్తూరు గోవిందపుత్తూరుగా మారింది. ఈ సంఘటనను తెలియజేసే చిత్రము ఈ ఆలయ గోడలపైన కలదు. ఈ ఆలయంలోని శివుడిని పాండవ మధ్యముడు అర్జునుడు పూజించినందున ఈ ప్రాంతాన్ని విజయమంగళమని లేదా విజయమంగై అని శాసనాల్లోనూ గ్రంథాల్లోనూ పేర్కొనబడి ఉన్నది. పాప పరిష్కారం కోసము దేవతల రాజు ఇంద్రుడు పూజించిన అనేక శివాలయాలలో ఈ ఆలయము కూడా ఒకటి. ఈ ఆలయములో మహామండపము, అర్ధమండపము మరియు గర్భగుడులు కలవు. మంగళనాయకి అమ్మవారి మందిరము బయట ప్రాకారములో ప్రత్యేకముగా దక్షిణాముఖంగా కలదు. అమ్మవారి మండపానికి కుడివైపున వసంత మండపము కలదు. గర్భగుడి ప్రాకారం చుట్టూ సప్తమాతలు, దక్షిణామూర్తి, గణపతి, దుర్గామాత, రాజరాజ చోళుడితో పాటు అతని భార్య మురుగ, గజలక్ష్మి మరియు చండికేశ్వరుల యొక్క విగ్రహాలు కలవు. గర్భగుడి ప్రాకారములో గల దుర్గామాత కుడి చేతిలో ప్రయోగ చక్రాన్ని కలిగి ఉన్నారు. జల ప్రళయ సమయములో భూమిని రక్షించిన ప్రళయం కట్టు వినాయకుడు లోపల ప్రాకారములో ప్రత్యేక మందిరములో కలరు. ఈ ఆలయానికి ఎదురుగా విశాలమైన అర్జున తీర్థము కలదు. మహామండపములో నవగ్రహాలు, చంద్రుడు, సూర్యుడు, భైరవేశ్వరుల యొక్క విగ్రహాలు కలవు. ఈ ఆలయము ఉదయం ఏడు గంటల నుంచి పదకొండు గంటల వరకు మరియు సాయంత్రం ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంటుంది.
ఈ ఆలయము కుంభకోణం పట్టణానికి సుమారు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలోను, అరియలూరు నుంచి సుమారు ముప్పై మూడు కిలోమీటర్ల దూరంలోను కలదు. కుంభకోణం నుంచి విక్రమంగళం మీదుగా అరియలూరు వెళ్లే బస్సునెక్కి ఈ ఆలయమున్న గోవిందపుత్తూరులో దిగవచ్చు. అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన గోవిందపుత్తూరులోని గంగా జడేశ్వర ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ.